నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ వచ్చామండి. మన అడ్రస్ వచ్చేపటికి గుంటూరు అండి, Ponnuru road, IPD colony, 4th lane అండి. వినాయక చవితి సందర్భంగా చాలామంది గణేష్ విగ్రహాలు, అలాగే కృష్ణాష్టమికి కృష్ణయ్యలతో ఇంకా ప్రసాదం బౌల్స్, ఇలా రకరకాల కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. పాల వెల్లులు కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి అండి. 2 ఇంచెస్ గణేష్ వచ్చేప్పటికి మనకి 150 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారు ఈ స్వామి కూడా. వెయిట్ ఎక్కువ వస్తాయండి. అంటే మనకి పురాతన కాలంలో ఎలాగైతే గణేష్లు అట్లా అచ్చుల్లో వస్తారో ఆ ఫినిషింగ్లు అనమాట ఇవన్నీ కూడా. ఇది వచ్చేప్పటికి మనకి కమలంలో కూర్చుని ఉంటారండి. దగ్గర దగ్గరగా 3 ఇంచెస్ అయితే ఉన్నారు గణేష్. చాలా బాగుంది. 400 రూపీస్ అండి గణేష్ వచ్చేపాటికి మనకి. నెక్స్ట్ ఇంకో టైప్లో గణేష్ అండి. ఈయన కూడా చాలా వెయిట్ అయితే ఉంటారు. చూడండి ఆ పొజిషన్ ఎంత బాగుందో. 2 ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉన్నారు. వెయిట్ ఎక్కువ వస్తుందండి. 350 రూపీస్ అనమాట ఈ గణేష్ కాస్ట్ వచ్చేపాటికి. నెక్స్ట్ ఈయన గణేష్ అండి. ఈయన కూడా బచ్చపట్టలు వేసుకొని చాలా నీట్గా ఉన్నారు. హైట్ వచ్చేపాటికి మనకి 3 ఇంచెస్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేపాటికి 400 రూపీస్ అండి గణేష్లు. నెక్స్ట్ కమలంలో కూర్చున్న గణేష్ అనమాట. చాలా బాగున్నారు ఈ గణేష్ కూడా. ఈయన వచ్చేపాటికి మనకి 450 రూపీస్ అండి. హైట్ కూడా 3 ఇంచెస్ అయితే ఉంటుంది. 450 రూపీస్. అలాగే ఇందులో మనకి బిగ్ సైజ్ వచ్చారండి గణేష్. రెండు వేరియేషన్ ఉంటుంది చూడండి. హైట్ వేరియేషన్ ఉంటుంది, అలాగే మనకి వెయిట్ కూడా ఉంటుంది. ఈయన వచ్చేపాటికి మనకి హైట్ 3 ఇంచెస్ అబోవ్ ఉంటారు. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి. కమలం కూడా బిగ్ సైజ్ వచ్చిందనమాట. ప్రైస్ వచ్చేపాటికి 600 రూపీస్. ఎంత బాగున్నారో అసలు గణేష్ కూడా. అంటే మనం మట్టి వినాయకుడిని తెచ్చుకున్నా కూడా ఈ గణేష్తో పూజ చేసుకుంటే మళ్ళీ తర్వాత అయినా మనము ఎప్పుడైనా రెగ్యులర్గా చేసుకోవచ్చు, తర్వాత అయినా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ఈ గణేష్ కూడా చాలా బాగున్నారండి. ఈయన 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. 600 రూపీస్ అండి గణేష్ ప్రైస్ వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి గణేష్లోనే మరో బిగ్ సైజ్ అండి. ఎవరైనా సరే కొంచెం బిగ్ సైజ్ అట్లా కావాలి, లేదంటే ఉర్లీలో అట్లా పెట్టుకుంటాం కదా, ఉర్లీలో పెట్టుకోవడానికి అట్లా 4.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు స్వామివారు. వెయిట్ కూడా చాలా ఉన్నారండి, చాలా వెయిట్ అయితే ఉంది. వెరీ బిగ్ సైజ్ అనమాట. 4.5 ఇంచెస్ వెయిట్ ఎక్కువ వస్తుంది. 950 రూపీస్ అండి ప్రైస్ వచ్చేపాటికి. వెయిట్ చాలా ఉంటుంది. నెక్స్ట్ మనకి చైర్ గణేష్ అండి. ఈయన టేబుల్స్ మీద అలా పెడితే మంచి మూమెంట్ ఉంటుందన్నమాట.
టేబుల్ మీద పెడితే మూమెంట్ ఉంటుందండి, వెనక్కి ముందుకు వెళ్తూ ఉంటారు. రీడింగ్ గణేష్ అనమాట, బుక్ చదువుకుంటూ ఉంటారు. 5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది మనకి. ప్రైస్ వచ్చేపటికి 1500 అండి. ఎంత బాగున్నారో స్వామివారు అయితే. స్వామి అండి, భూదేవితో సహా చక్కగా ఉన్నారు స్వామివారు. హైట్ వచ్చేపటికి 3 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. వెయిట్ అయితే ఎక్కువ ఉంటుంది. 550 రూపీస్ అండి. భూమి గురించి ఎవరైనా పూజలు చేసుకునే వాళ్ళు, కొత్తగా ఇల్లు కొనుక్కోవాలి కట్టుకోవాలనుకున్న వాళ్ళు వరాహస్వామి పూజ చేస్తారు కదా, భూ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అలా ఈ భూవరాహస్వామి ప్రైస్ వచ్చేపటికి మనకి 550 రూపీస్ అండి. 3 ఇంచెస్ అయితే హైట్ ఉంటారు. నెక్స్ట్ భూవరాహస్వామి ఇలా ఉంటారండి. మనకి తిరుమలలో చూస్తే కూడా ఇదే ఫోజ్లో ఉంటారు స్వామివారు అయితే, ఇదే విగ్రహం అనమాట. హైట్ వచ్చేపటికి మనకి 3.5 ఇంచెస్ అయితే హైట్ అండి. ప్రైస్ వచ్చేపటికి 400 రూపీస్ అండి. ఈయన కూడా భూవరాహస్వామి. నెక్స్ట్ మనకి కృష్ణయ్య అండి. ఎంత చక్కగా ఉన్నాడో కృష్ణయ్య అయితే. హైట్ వచ్చేపటికి 4 ఇంచెస్ అబవ్ ఉంటారండి. ప్రైస్ వచ్చేపటికి మనకి 500 రూపీస్ అనమాట, 500 రూపాయలు. నెక్స్ట్ పాలవెల్లండి. 4 బెల్స్ వచ్చినాయండి, చాలా బాగుంది. ఇది వచ్చేపటికి మనకి సైజు 9x9 వస్తుందండి. ఎంత బాగుందో. లక్ష్మీ గణేష్ ఇలా దేవుళ్ళు దేవతా ప్రతిమలు కూడా ఉంటాయండి. చాలా బాగున్నాయి. ఇక్కడ మనం ఫ్రూట్స్ అవి కట్టుకోవడానికి కూడా హోల్స్ అట్లా ఇచ్చారండి. ఈ పాలవెల్లి ప్రైస్ వచ్చేపటికి మనకి 1500 అండి. 9x9 ఉంటుంది. కింద కూడా మనకి 4 బెల్స్ అయితే వచ్చినాయండి. లాతి గణేష్. నెక్స్ట్ మనకి 8 ఇంచెస్లో గణేష్ అండి. చాలా బాగున్నారు స్వామివారు అయితే. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. హైట్ వచ్చేపాటికి 8 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేపాటికి 3500 రూపీస్ అండి. బిగ్ సైజ్ అనమాట. మనం డెకార్గా కూడా వాడుకోవచ్చు, హాల్లో అట్లా ఉర్లీస్లో పెట్టుకోవచ్చు, లేదంటే డెకరేషన్ పర్పస్ వాడుకోవచ్చు, పూజకి వాడుకోవచ్చు అండి. చాలా బాగున్నారు స్వామివారు అయితే. మన అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు అండి. Guntur Ponnuru road, IPD colony, 4th line అండి. ఎవరైనా సరే డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు రావచ్చండి. మన దగ్గర అయితే కలెక్షన్స్ కిచెన్ పర్పస్ కానివ్వండి, పూజ ఐటమ్స్ కానివ్వండి, చాలా ఎక్కువ ఐటమ్ అయితే ఉంటుందండి. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు.